క్రీస్తు ప్రవచనములు. మాథ్యూ సువార్తను అనుసరించి న్యూ టెస్టమెంట్లో యేసుక్రీస్తు మౌంట్ సినై శిఖరాగ్రంపై నుండి ప్రజలకు తెలియజేసిన ప్రవచనములు. ఇతరులు నీ పట్ల ఎట్లా ఉండాలని నువ్వు అనుకుంటున్నావో నీవు కూడా వారి పట్ల అలాగే ఉండు. ఒక చెంప కొడితే రెండో చెంప చూపు. ఎదుటివారికి మేలు తలపెట్టు. శత్రువు నీ చేత చిక్కినా అతనికి కీడు తలపెట్టక మేలు చెయ్యి. ఇతరులు నీ మీద నిందలు వేయకు, అవి నీ మీదకే పడవచ్చు అని కరుణామయుడు ఎన్నో దివ్యబోధలు చేశాడు. వాటిలో ముఖ్యమైనవి 10 ఆజ్ఞలు. ఇప్పుడు దేవుడి 10 ఆజ్ఞలు చెప్పుకుందాం. నేను మీకు దేవుణ్ణి, నన్ను మించిన దైవం మరొకటి లేదు. నీ దైవాన్ని నీవు ఎన్నడూ నిర్లక్ష్యం చేయకు. ప్రార్థనా పర్వదినాన్ని ఎప్పుడూ మరువకు. నిన్ను గన్న తల్లిదండ్రులను గౌరవించు. నీవు ఎవరినీ హింసించకు. పరస్త్రీ పొందు ఎన్నడూనూ కోరకు. నీవు వ్యభిచారిగా వ్యవహరించకు. పరుల సొమ్ము దొంగిలించకు. నీతి ఎన్నడూ మరువకు. అసత్యమాడకు. నీ ఎదుటివారికి ప్రేమ శాంతి పంచుము. క్రైస్తవుల పవిత్ర గ్రంథం బైబిలు. పాత నిబంధన ఓల్డ్ టెస్టిమెంట్ను యూదులు పాటిస్తారు. కొత్త నిబంధనను క్రైస్తవులు పాటిస్తారు. ఏది ఏమైనా సర్వే జనాః సుఖినో భవంతు అనే సర్వమానవ కళ్యాణమే బైబిల్లోని ముఖ్య సారము. బైబిల్ గ్రంథము. క్రైస్తవ పర్వదినాలు. క్రిస్మస్ డిసెంబర్ 25, యాష్ వెన్స్డే ఈస్టర్ ఆదివారానికి ముందు బుధవారం, గుడ్ ఫ్రైడే శుక్రవారం, ఈస్టర్ ఆదివారం.